మరో వార్త ఇక్కడ చూడొచ్చు కింద, అప్పటికంటే ఎక్కువ సీట్లే సాధిస్తాం. ఎప్పటికంటే రానున్న లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ 2019తో పోల్చితే అత్యధిక స్థానాల్లో విజయం సాధిస్తుంది అని ఆ పార్టీ సీనియర్ నేత కేంద్ర మాజీ మంత్రి P Chidambaram జోస్యం చెప్పారు. కోల్కతా అంటే దాని అర్థం ఏంటి, గెలుస్తామా ఓడతామా అని. కోల్కతాలో ఆయన మాట్లాడుతూ 2019 కంటే వచ్చే ఎన్నికల్లో మా పార్టీకి ఎక్కువ సీట్లు సాధిస్తుంది, తమిళనాడు కేరళలో ఇండీ కూటమి తిరుగులేని విజయాన్ని నమోదు చేస్తుంది అని P Chidambaram అంటున్నారు. అసలు కామెడీ ఏంటంటే కేరళలో వైనాడు సీట్లో ఒక పెద్ద రచ్చ నడుస్తూ ఉంది. అక్కడ రాహుల్ గాంధీ పోటీ చేయడం అక్కడ సిపిఐ వ్యతిరేకిస్తూ ఉంది. పినరయి విజయన్ వంటి వారే అక్కడ డైరెక్ట్గా మాట్లాడుతూ ఉన్నారు, అరే మాతో పొత్తు పెట్టుకుని మా మీద పోటీ చేస్తావేంట్రా భయ్, ఇంకెక్కడా లేదా అక్కడ అమేధి లేదా, ఇంకెక్కడా లేదా అని చెప్పి. మళ్ళీ వీళ్ళు మాట్లాడతారు ఇండి కూటమి బలంగా ఉంది. ఎక్కడుంది బలంగా? వెస్ట్ బెంగాల్లో మమతా బెనర్జీ పైకి మాట్లాడేస్తుంది, అక్కడ మీకు అంత సీన్ లేదు, మీకు ఇచ్చి మేము ఇచ్చే సీట్లు మీరు ఆడాలి తప్ప మీకు నచ్చినటువంటి డిమాండ్స్ ఇక్కడ చెల్లవమ్మా అంటున్నారు వాళ్ళు. ఆయా రాష్ట్రాల్లోకి వచ్చేసరికి ఇండి కూటమి లేదు. ఇక దేశవ్యాప్తంగా కేవలం దేనికంటే మీడియా ప్రచారానికి ఉన్నది. ఏదైనా అన్ని పార్టీలు కలిపి ఒక సభా సమావేశాలు ఏర్పాటు చేసుకుని ఇలా రెండు చేతులు పైకెత్తుకొని ఒకరి చేయి ఒకరు పైకెత్తుకొని దానికి ఉన్నది తప్ప ఇవి యూజ్లెస్. ఈ ఇండి కూటమి అనేది మళ్ళీ దానికి ఇండి కూటమి కేరళలో తిరుగులేని విజయాన్ని నమోదు చేస్తుంది అంట. దేశంలో హిందూ మతానికి హిందువులకు ఎలాంటి ముప్పు లేదు అంట. అలాగే ప్రధాని మోదీ హిందుత్వను రక్షిస్తున్నట్లుగా చూపడానికి ప్రతిపక్షాలను హిందూ వ్యతిరేకులుగా చిత్రీకరిస్తున్నారు. నాకు తెలిసి P Chidambaram, I think so, P చిదంబరమే హిందూ ఉగ్రవాదం అనే పదం వాడినటువంటి మొట్టమొదటి వ్యక్తి ఈ దేశంలో P Chidambaram. ఇది నాకు తెలిసి సబ్జెక్టివ్ కరెక్షన్, మీకు ఎవరికైనా తప్పు అయితే మన కామెంట్ చేయండి. సో ఈ వ్యక్తి ఈరోజు హిందూ మతానికి హిందువులకు ఎలాంటి ముప్పు లేదు అని చెప్తూ ఉన్నారు. బీజేపీని ఏమన్నా ఇప్పుడు ఏ నాయకుడైనా సరే జనరల్గా Bharatavarsha స్టాండ్ ఎలా ఉంటుందంటే ఏ నాయకుడినన్నా ఏ బీజేపీ నాయకుడినన్నా అనుకుంటే మనం ఫరక్ పడదు మనకి, మనం పట్టించుకోము. అది రాజకీయాల్లో భాగంగా మనం చూస్తాం. ఈవెన్ బీజేపీ కూడా ఫక్తు రాజకీయ పార్టీ మన దృష్టిలో. కానీ ఇక్కడ వీళ్ళు బీజేపీ భుజంపై నుంచి హిందువులు అంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వాడు కాంగ్రెస్ వాడైతే ఏంటి, బీజేపీ వాడైతే ఏంటి, ఎవడైనా సరే మనం ప్రశ్నిస్తాం. ఇప్పుడు P Chidambaram చెప్తున్నారు దేశంలో హిందూ మతానికి హిందువులకు ఎలాంటి ముప్పు లేదని. ఎలా చెప్తారు మీరు? ఒకప్పుడు హిందువులు ఎంతమంది ఉన్నారు, ఇప్పుడు ఎంతమంది ఉన్నారు, ఎన్ని మతాంతరీకరణలు జరుగుతున్నాయి, ఎంతమంది హిందూ స్త్రీలను మతాలు మారుస్తూ ఉన్నారు, ప్రేమ పేరిట పెళ్లిళ్ళు చేసుకొని చంపుతూ ఉన్నారు, ఫ్రిడ్జుల్లో మొక్కలు చేసి కుక్కుతా ఉన్నారు. హిందువులకి ఎలాంటి ముప్పు లేదా? రీసెంట్గా జరిగిన ఘటన, యూపీలో జరిగిన ఘటన, ముగ్గురు చిన్నారుల మీద దాడి చేసి ఇద్దరు చిన్నారులు కుత్తుకులు కోసి చంపారు ఇద్దరు అన్నదమ్ములు, ఎదురుగా ఉన్నటువంటి ఒక సెలూన్ ఏర్పాటు చేసుకున్న వ్యక్తులు. హిందువులకు ప్రమాదం లేదని ఎట్లా అంటారు? మైనారిటీ డిక్లరేషన్ని ప్రకటించి మైనారిటీలకు ప్రత్యేక హక్కులు కల్పించి వాళ్ళకి హిందువులకి మధ్య విఘాతం కలిగించి ఓటు బ్యాంక్ రాజకీయాలు చేస్తూ హిందువుల్ని నైరాస్యంలోకి నెట్టేస్తున్న ఈ పరిస్థితుల్లో హిందువులకి ప్రమాదం లేదా? ఈ P Chidambaram మాటలన్నీ కూడా P Chidambaram కాదు, P Chidambaram మాటలు అవన్నీ, పనికి మాలిన చిదంబరం మాటలు ఇవన్నీ. పేరు గొప్ప ఊరు దెబ్బ అంటే ఇదే. ప్రతిపక్షాలను హిందూ వ్యతిరేకులుగా చిత్రీకరిస్తున్నారు. ఇది బీజేపీ అవలంబిస్తున్న ఓ వ్యూహం. ఓకే, నో ప్రాబ్లం, అది మాకు సంబంధం లేదు. ఈ ఎన్నికల్లో బెంగాల్ సీఎం మమతా బెనర్జీ బీజేపీని ఢీకొట్టబోతున్నారు. రాష్ట్రంలో దీదీ మరోసారి పట్టు నిలుపుకుని ఎన్డీ కూటమిని బలోపేతం చేస్తుంది. కేరళలో రెండు ఫ్రంట్లు యూడీఎఫ్, ఎల్డీఎఫ్ 20 సీట్లను గెలుచుకుంటాయి. అక్కడ బీజేపీకి ఒక్క సీటు రాదు. కర్ణాటక, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వాలు ప్రజాదరణ పొందాయి. రెండు రాష్ట్రాల్లో కాంగ్రెస్కు చాలా ఎక్కువ సీట్లు వస్తాయి. చివరిసారి జరిగిన లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ 52 సీట్లు గెలుచుకుంది. ఈసారి మేం గెలుచుకోబోయే స్థానాలపై మాకు ఒక అంచనా ఉంది. హర్యానా, ఉత్తరప్రదేశ్, బీహార్, జార్ఖండ్, ఢిల్లీలలో ఎన్డీ కూటమి గణనీయమైన సీట్లలో విజయ ఢంకా మోగిస్తుంది. ప్రధాని మోదీ ఆడిన ఈ గేమ్ ఏంటో మీకు తెలుసా? ప్రతిపక్షాలవి బుజ్జగింపు, వారసత్వ రాజకీయాలని చెప్పడం బీజేపీ వ్యూహంలో భాగం. వాటిని ప్రజలు నమ్మే స్థితిలో లేరు. కచ్చతీవు సమస్య ముగిసిపోయింది. ఎన్నికలు దగ్గర పడుతున్న సమయంలో బీజేపీ ఈ అంశాన్ని లేవనెత్తడం ఏంటి? 50 ఏళ్ల క్రితం ఒప్పందం కుదిరింది. 2014 నుంచి మోదీ అధికారంలో ఉన్నారు. గత 10 ఏళ్లుగా ఆ అంశాన్ని ఎందుకు లేవనెత్తలేదు అని చిదంబరం ప్రశ్నించారు. కచ్చతీవు సమస్య తమిళనాడు, శ్రీలంకలోని రామేశ్వరం మధ్య ఉన్న ద్వీపం చుట్టూ దశాబ్దాల నాటి ప్రాదేశిక షిప్పింగ్ హక్కుల వివాదానికి సంబంధించింది. లోక్సభ ఎన్నికలకు ముందు బీజేపీ, ప్రతిపక్ష పార్టీలు ఈ సమస్యపై పరస్పర విమర్శలు చేసుకుంటున్నాయి.